Hi friends, ten days back మా ఫ్రెండ్ ఒకటి కాల్ చేశాడండి. కాల్ చేసి, మామ నాకు ఒక మెయిల్ వచ్చింది, ఒకసారి చూడరా అని చెప్పాడు. నేను చూసి నిన్ను కంపెనీ Director గా రిమూవ్ చేసి నీ ప్లేస్ లో వేరే పర్సన్ యాడ్ చేశారని చెప్పాను. నన్ను ఎలా రిమూవ్ చేస్తారు, ఆ కంపెనీలో నాకు ఫిఫ్టీ పర్సెంట్ షేర్ ఉంది మామ అని చెప్పాడు. సరే అసలు ఏం జరిగిందో తెలుసుకుందామని ఎంసీఏ సైట్ లో హండ్రెడ్ రూపీస్ పే చేస్తే మొత్తం డాక్యుమెంట్స్ ఇస్తారండి మనకి. డౌన్లోడ్ చేసి చూశాను. మామూలుగా మా ఫ్రెండ్ సాఫ్ట్వేర్ ఎంప్లాయ్ అండి. వాడి ఫ్రెండ్తో కలిసి ఒక కంపెనీ స్టార్ట్ చేద్దాం అని అనుకున్నాడు. స్టార్ట్అప్ కంపెనీకి కాంట్రాక్ట్స్ ఇవ్వట్లేదని టూ థౌజండ్ సెవెంటీన్లో ఇన్కార్పొరేట్ అయిన ఒక సాఫ్ట్వేర్ రిలేటెడ్ కంపెనీని కొన్నారండి వాళ్ళు. మా ఫ్రెండ్ ఏమో ఎలా కాంట్రాక్ట్స్ తేవాలి, ఎలా సక్సెస్ఫుల్ గా కంపెనీని ముందుకు తీసుకెళ్లాలని వీటి మీద కాన్సన్ట్రేట్ చేసేవాడు. వాడి ఫ్రెండ్ ఏమో కంపెనీ ట్రాన్స్ఫర్ ప్రాసెస్ మొత్తం అతనే చూసుకున్నాడు. ట్రాన్స్ఫర్ చేసే క్రమంలో మా ఫ్రెండ్ ని ఓన్లీ Director గా మాత్రమే అపాయింట్ చేశారండి. షేర్ హోల్డర్స్ గా అతను అండ్ వాళ్ళ వైఫ్ ని పెట్టారండి. Directors are not the owners of the company, share holders మాత్రమే ఓనర్స్ అండి కంపెనీకి. సరే, ఆ Director గా కూడా ఎలా రిమూవ్ చేశాడంటే కన్సెంట్ లెటర్ ని ఫోర్జరీ చేసి చేశాడండి. బ్యాంక్స్ లో ఆథరైజ్ సిగ్నేచర్ మా ఫ్రెండ్ కు ఉంటే అది కూడా ఫోర్జరీ చేసి రిమూవ్ చేశాడండి. ఇప్పుడు మా ఫ్రెండ్ ఫోర్జరీ కేసెస్ ఫైల్ చేయగలడేమో కానీ ఓనర్షిప్ కోసం ఫైట్ చేయలేడు. మీరు కూడా బిజినెస్ స్టార్ట్ చేసేటప్పుడు మీ partner నమ్మి గుడ్డిగా ముందుకెళ్ళొద్దండి. పార్ట్నర్షిప్ అయితే పార్ట్నర్షిప్ డీడ్ ని క్లియర్ గా చదవండి. మీరు ఇన్వెస్ట్ చేసిన క్యాపిటల్ అమౌంట్ ఎంతో చూడండి అండ్ ప్రాఫిట్ షేరింగ్ రేషియో కూడా ఒకసారి చెక్ చేసుకోండి. అదే కంపెనీ అయితే మీరు షేర్ హోల్డర్ గా ఉన్నారో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మీ ప్రాఫిట్ షేరింగ్ రేషియో కూడా చెక్ చేసుకోండి. ఇలాంటి ట్యాక్స్ రిలేటెడ్ టాపిక్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటాను.